Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క మాఘమాసము ఎంతటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాయి మనకు ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి ఎప్పుడైనా కూడా గ్రహచారము గోచారము అనేటువంటిది వేరువేరుగా ఉంటుంది. సో మరొక విషయం ఏమిటి అంటే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది వ్యవహారిక నామము, జన్మనామము, ఈ రెండింటినీ కూడా బేస్ చేసుకొని జాతకం అనేటువంటిది విశ్లేషించుకోవాలి. మీకు పుట్టిన సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఏది లేకున్నా కూడా మీకు నడిచేటువంటి దశ అంతర్దశలు కానీ, లేదా మీ జీవితంలో నడిచినటువంటి బ్యాడ్ ఈవెంట్స్ కానీ గుడ్ ఈవెంట్స్ కానీ ప్రతిదీ కూడా మీరేది మాకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. ప్రతిదీ కూడా మేము మీ యొక్క పేరు కావచ్చును, మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొనైనా, లేదా మీ భార్యది కావచ్చును, లేదా మీ భర్తది కావచ్చును, ఇలా ఏదైనా ప్రశ్నాశాస్త్రం ద్వారా ఎంతో క్లియర్గా ఖచ్చితంగా గడిచింది, నడుస్తూ ఉంది, రేపు జరగబోయేది చెప్పేటువంటి విద్య అమ్మవారి దయ వల్ల మన వద్ద కలదు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి గమనిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి మొదటి వారం నుండి కూడా అద్భుతమైనటువంటి వీడియోలు, మైత్రేయ ముహూర్తం కావచ్చును, చాలా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ కాబోతున్నాయి. కుంభరాశి కుంభరాశి వారంటేనే నిండు కుండ, ఎప్పుడూ తొనకదు పాపం. ఎంతో గుప్తంగా అతి గుప్తంగా ఉండేటువంటి వారు కుంభరాశి వారు. పాపం చాలా అంటే చాలా మంచివారు. అయితే వీరి జాతకరీత్యా సూర్య భగవానుడు కానీ, శనేశ్వరుడు కానీ, లగ్నంలో కానీ, రెండో భావంలో కానీ, కుజుడు కానీ, వీరి లగ్నము ఒకవేళ సింహలగ్నము కానీ మేష లగ్నాలు కానీ అయితే తీవ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు ఉంటారు. ఒకవేళ సూర్యుడు శని కలిసి ఉన్న అమావాస్య రోజు ఏమైనా జన్మించినా, లేదా సూర్యుడు శని పరస్పరం చూసుకున్న తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అది జన్మజాతకాన్ని చెక్ చేసుకోవాలి. ఇక కుంభరాశి వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సంఘటనలే ఉన్నాయి. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతానము కలగడము, సంతానానికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా సంతానము అయ్యేటువంటి యోగం ఉంది. ఇక కుంభరాశి వారికి తప్పకుండా విదేశీ ప్రయాణం కావచ్చును, విదేశములో ఉండేటువంటి వారు ఇక్కడికి రావడమైనా, లేదా విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి విదేశీ ప్రయాణము తప్పకుండా సజావుగా సాగేటువంటి పరిస్థితి. దీంతో పాటు కుంభరాశి వారికి చక్కటి ఉద్యోగము, ఉద్యోగంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి ఉద్యోగము, ఉద్యోగంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడము, అసలు ఊహించని విధంగా వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. బట్ జాతకము మీరు పుట్టినప్పుడు మీ యొక్క లగ్నము నడిచేటువంటి ఇప్పుడు దశ అంతర్దశలు చూసుకుంటే కూడా బాగుండాలి. అవి ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నది అనుకోండి, నీచపడినటువంటి గ్రహాలకు సంబంధించినటువంటి దశ నడుస్తూ ఉంటే మాత్రము చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉంటాయి, అది గమనించుకోండి. ఇక ఎవరైతే సొంతింటి కళ ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా నెరవేరుతుంది. అదేవిధంగా ఐశ్వర్య ప్రాప్తి అని అనుకోవచ్చును. అసలు ఏ పని అనుకుంటే ఆ పని ముందుకు అవలీలగా వెళ్ళిపోతుంది. ఏ పని అంటే ఆ పని అవలీలగా వెళ్ళిపోతుంది, ఇది గమనించుకోండి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీ మాటకు విలువ లేని సందర్భం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు ఏవైతే మాటలు మాట్లాడుతున్నారో అవి అబద్ధమా నిజమా అనేది మీ గుండెకు తెలుసు. బట్ మీ మాటకు కొంత విలువ తక్కువ ఉండే పరిస్థితి. అదేవిధంగా మీరు పనిచేసే చోట మీకు కొంత చిన్న చూపు, అదేవిధంగా మీకు కొంత అవమానాలు జరిగేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఉద్యోగంలో చాలా మార్పులు చేర్పులు ఉన్నాయి, స్థాన చలనాలు ఉన్నాయి. ఐదో నెల, ఆరో నెల, ఏడో నెల అంటే మే, జూన్, జూలై, ఆగస్టు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి నుంచే చెప్తున్నాను కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, నేత్ర సంబంధిత ఇష్యూస్, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహము అయ్యేటువంటి సందర్భం ఉంది. వివాహం అయిన తర్వాత కొంత సంతానము ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది, అది కూడా గమనించుకొని చూసుకోండి. కొంత నాన్ వెజ్కు దూరంగా ఉండండి, మత్తు పానీయాలకు దూరంగా ఉండాలి. కుంభరాశి వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు దానివల్ల, సంతానానికి సంబంధించిన ఇబ్బందులు. ఇక మరీ ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో శత్రువులు అధికంగా పెరిగేటువంటి పరిస్థితి ఉంది. మరియు ఇక్కడ కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో కోపము అధికంగా పెరిగే పరిస్థితి కూడా ఉంది, జాగ్రత్తగా ఉండండి. అంటే ఇక్కడి అక్కడ, అక్కడి ఎక్కడ కానీ లేనివి ఉన్నాయి అన్నట్టుగా చెప్పడం కానీ, ఇది కర్మ, మీరు మూట కట్టుకోవద్దు. ఇది రేపటి కాలంలో తిరిగి మళ్ళీ మీకే వస్తుంది అనేటువంటిది మీరు గమనించుకోవాలి.
సో జెన్యున్గా ఉండండి. విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేస్తారో వారికి బాగుంది. అన్ని రకాలుగా కొంత పర్వాలేదు, కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. అవి వాటి నుండి బయటపడడానికి నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. కృష్ణ తులసి చెట్టు ఇంట్లో పెట్టుకోండి. దానికి రోజు దీపారాధన చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం. All the best.